చిత్తూరు జిల్లా కుప్పం లక్ష్మీపురంలో వెలిసిన వరదరాజస్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన భువనేశ్వరి. చిత్తూరు జిల్లా కుప్పం లక్ష్మీపురంలో వెలిసిన శ్రీ ప్రసన్న వరదరాజస్వామి ఆలయంలో చేరుకున్న భువనేశ్వరి. పూర్ణకుంభంతో భువనేశ్వరికి ఘనస్వాగతం పలికిన ఆలయ కమిటీ అధికారులు మరియు అర్చకులు. నామినేషన్ పత్రాలను వరదరాజస్వామి పాదాల చెంతపెట్టి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం తీర్థప్రసాదాలు స్వీకరించారు. వరదరాజ దర్శనం అనంతరం శ్రీ పెరుందేవి తయార్ సన్నిధిలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు పాల్గొన్నారు.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.